Hi hello welcome to our channel. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి పాపకి స్కూల్స్ అయిపోయాయి కదా, సో ప్రోగ్రెస్ కార్డు ఇచ్చారు. సో తనకైతే రిజల్ట్స్ మంచిగా వచ్చాయి. సో తను ఏం చెప్తే అది చదువుతుంది, చాలా శ్రద్ధగా వింటుంది అన్నమాట. సో తన ప్రోగ్రెస్ కార్డు చూసి అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ స్కూల్ అయిపోయింది కదా, తన ఫ్రెండ్స్ అయితే తనకి చాలా గిఫ్ట్స్ ఇచ్చారు. సో ఇవన్నమాట తన గిఫ్ట్స్. అండ్ స్కూల్స్లో మనకి స్కూల్స్ అయిపోయినాక వాళ్ళ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయాక కొన్ని టెస్ట్లు అనేది వాళ్ళకి పెట్టారు. మెమొరీ టెస్ట్ అట్లా క్విజ్ టైపు అలా కొన్ని పేపర్ మౌల్డింగ్ అవన్నీ పెట్టారు. దాంట్లో తనకి మాత్రం థర్డ్ ప్రైజ్ వచ్చాయి, 3 కూడా. సో తనకి థర్డ్ ప్రైజ్ వచ్చాయి కాబట్టి 3 గిఫ్ట్స్ అయితే తనకి ఇచ్చారు. సో సేమ్ గిఫ్ట్స్ ఇచ్చారు అన్నీ కూడా. సో నేను ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నాను కానీ తనకి యూజ్ అయ్యేటి స్కెచెస్ కానీ ఎరేజర్, చాక్మార్, స్కేల్ అవన్నీ తనకి ఇచ్చేసారు. సో తను ఏంటంటే నెక్స్ట్ ఇయర్ అవి యూజ్ అవుతాయి మనకి. సో గ్రాడ్యుయేషన్ డే కూడా జరిగింది, బట్ తను గ్రాడ్యుయేషన్ డే రోజు లేదు. సో ఆ పిక్స్ కూడా నేను ఇందులో యాడ్ చేయలేదు, తను లేదు, విలేజ్కి వెళ్ళాము ఫెస్టివల్ సందర్భంగా. సో గ్రాడ్యుయేషన్ డే అయితే చాలా బాగా జరుగుతుంది వాళ్ళకి. సో కొంచెం మనకి ఏమంటారు, మనకి గ్రాడ్యుయేషన్ డే అనేది చిన్నపిల్లలకి చేస్తే వాళ్ళకి ఏంటంటే కొంచెం మనకి అలా ఎంకరేజ్మెంట్ లాగా అలా ఉంటుందన్నమాట. అండ్ మెమొరీ కూడా ఉంటుంది. సో బట్ తను మిస్ అయింది, నేను చాలా అప్సెట్ అయ్యాను. బట్ ఇక ఫెస్టివల్ కాబట్టి తప్పనిసరిగా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. అండ్ తనకి నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు మన నర్సరీ అయిపోయింది, ఎల్కేజీ బుక్స్ వచ్చేసి ముందుగానే ఇచ్చేసారన్నమాట. సో అన్నిటికి కూడా నేను పేపర్ అనేది వేసేసాను, వాళ్ళకి కవర్ కూడా వాళ్ళే ఇచ్చేస్తారు పైన మనకి. సో మనం అన్నిటికైతే కవర్ వేసేసాను. So mathematics, English, rhymes something అట్లా ఒక 7 బుక్స్ వరకు వాళ్ళకి ఉంటాయి. క్రాఫ్ట్స్, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ అట్లా ఉంటాయి. ఇవి వచ్చేసి క్రాఫ్ట్స్ కిట్ అన్నమాట. సో ఎల్కేజీలో వాళ్ళే ఇస్తారు, మనకు నర్సరీలో అయితే మనమే తీసేసుకోవాలి. బట్ ఎల్కేజీలో అన్నీ మనకు సెట్ లాగా అట్లా వస్తాయి అన్నమాట. సో అలా అయితే నేను అన్నీ తీసేసుకున్నాను. ఇక్కడ బుక్స్ చూపిస్తున్నాను నేను. సో వాళ్ళకి ఏమేమి బుక్స్ ఉంటాయని మ్యాథమెటిక్స్, రైమ్స్ సంథింగ్ అలా ఉంటాయి అన్నమాట, నెంబర్స్, సౌండ్స్. సో ఇవన్నిటి కూడా నేను కవర్ వేసేసాను. అండ్ పాప అయితే వాళ్ళకి నర్సరీలో 10 బుక్స్ వరకు అలా ఉంటాయి, బట్ ఇప్పుడు ఒక 7 వచ్చేస్తాయి. And 4 2 rurals and 2 alphabets notes అట్లా ఇస్తారు. సో టోటల్ నర్సరీలో 14 బుక్స్ ఉంటాయి, ఎల్కేజీలో వచ్చేసి 7 11 books అట్లా ఉంటాయి. సో ఇవి తన బుక్స్ అన్నమాట. సో నెక్స్ట్ ఇయర్ కోసం ఇప్పుడే ప్రిపేర్ చేసి పెడుతున్నారు అన్నమాట అన్నీ. సో తనైతే చాలా నీట్గా ఉంచుకుంటుంది బుక్స్. సో చాలా జాగ్రత్తగా కూడా దాచిపెట్టుకుంటుంది. అండ్ ఇది వచ్చేసి డైరీ అన్నమాట. అండ్ రూరల్ బుక్స్ ఇవి వచ్చేసి. సో తన స్కూలింగ్ నెక్స్ట్ వచ్చేసి LKG. Thank you guys, see you in the next vlog.